నమస్తే బాబాయ్, మీ పేరు?
పాలపర్తి బాలకోటి, ఉమ్మేవరం సర్పంచ్ని,
సర్పంచ్ మీరు?
ఇప్పుడు ప్రజెంట్ సర్పంచ్ని.
ఏంటి మరి అసలు సర్పంచుల నిధుల విషయంలో కానీ గ్రామాల అభివృద్ధి విషయంలో కానీ మీ వరకు ఎంతవరకు న్యాయం చేయగలిగారు ఈరోజు?
అసలు మేమేమీ చేయలేకపోయాం.
ఎందుకని
ఏ ఉన్న నిధులు మొత్తం పద్నాలుగు ఆర్థిక సంఘం ఫిఫ్టీన్ నీళ్ళు ఫోర్టీన్ నీళ్ళు మొత్తం రాష్ట్ర గవర్నమెంట్ మొత్తం లాగేసుకుంది. మేము ఈది దీపాలు కూడా వేయడానికి కూడా ఇది లేకుండా మరీ నిరుత్సాహంగా పంచాయతీ సర్పంచులు అంటే ఒక దీన స్థితిలో ఉండి ఇదైపోయారు. మేమేం చేయలేని పరిస్థితి. నేను లోగడ నా కోటేషన్ నేరానికి నా గ్రామంలో ప్రజల మొత్తానికి అమ్మా నా కాడ ఉన్న నిధులు మొత్తం మన రాష్ట్ర గవర్నమెంటు పద్నాలుగో సంఘం పదిహేనో సంఘం ఆర్థిక నిధులు మొత్తం తీసేసుకుంది. నేనేం మీకు చేయలేను, నన్ను తిట్టుకోవద్దు, మీ ఇంటికి వచ్చాను, మీరే ఒక ముద్ద పెడితే నాకు నేను తినిపోతానని ప్రతి ఇంటికి తిరిగి బిచ్చాటం చేసి నాకుండా ఇబ్బందుల్ని నన్ను చేయలేదనుకొని ప్రతి మనిషికి ప్రతి ఓటర్కి మా గ్రామ ప్రజలందరికీ తెలియజేయటం అయింది.
నేను మరి ప్రజల రియాక్షన్ ఏంటండి అసలు?
ప్రజల రియాక్షన్ గవర్నమెంట్ మీద పూర్తి రియాక్షన్గా ఉంది. ఎవరు కూడా చాలా మార్పు ఉంది. ఇంత వ్యవస్థని ఇంతవరకు నాకు చరిత్రలో నాకు ఇప్పుడు యాభై అరవై సంవత్సరాలు నేను ఇంతవరకు ఏ ముఖ్యమంత్రిని కానీ కిరణ్ కుమార్ కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి కానీ కిరణ్ కుమార్ రెడ్డిని కానీ ఇటు కొంజేటి రోశయ్యని కానీ వీళ్ళందరినీ చూసుకుంటూ వస్తున్నాం, చంద్రబాబును కానీ ఎంత ఇదిగా పంచాయతీ వ్యవస్థని నాశనం చేసి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి పెట్టి సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి పెట్టి మండలాన్ని నాశనం చేశాడు. అట్నే పంచాయతీ సర్పంచులను నాశనం చేశాడు. పంచాయతీ సర్పంచులు ఉత్సవ విగ్రహాలు మిగిలిపోయారు. వాలంటీర్ చేతిలో ఇదిగా ఉంది. వాళ్ళు దోపిడీ, నీకు పింఛన్ ఇచ్చేవాలంటే నాకు డబ్బులు, నీకు రేషన్ కార్డు కావాలంటే నాకు డబ్బులు. వాళ్ళు ఐదు నిమిషాలు పనిచేసేదానికి ఇప్పుడు మనిషికి వచ్చి వాలంటీర్కి వచ్చి యాభై ఇళ్ళు అన్నారు. ఆ యాభై ఇళ్లలో ఎంతమందికి ఉండిద్ది పింఛను? పదిహేను మందికి ఉండిద్ది. పదిహేను మందికి ఎంతసేపు కొడతారు వాళ్ళు సెల్లులో పింఛను? ఆ చేసిన దానికి ఆ వాళ్ళకి రాష్ట్ర గవర్నమెంట్కి అనుకూలంగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఐదు వేలు ఆరు వేలు జీతం. పంచాయతీ సర్పంచ్ అనేవాడికి ఒక పంచా గ్రామానికి పదం పౌరుడని లెక్క. పంచాయతీ సర్పంచ్ హక్కులు మొత్తం తీసేసి వాళ్ళని ఉత్సవ విగ్రహాలు తయారు చేసి మొత్తం సర్పంచ్ వాలంటీర్లకు ఇచ్చి సర్పంచుల్ని ముండమోపులు చేశాడు, కూర్చోబెట్టింది రాష్ట్ర గవర్నమెంట్.
సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈరోజు గ్రామాల్లో పెను మార్పులు తీసుకొచ్చామని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు.
అసలు ఏ మార్పులు కూడా ఎక్కడ కూడా తీసుకొచ్చారు. ఏ గ్రామం అభివృద్ధి చేసింది లేదు. ఏ గ్రామంలో చూసినా మరి నీచాతి నీచంగా ఉంది. ఏ గ్రామంలో అభివృద్ధి లేదు.
గతంలో ఎలా ఉండేది చంద్రబాబు నాయుడు గారి హయాంలో?
చంద్రబాబు నాయుడు ఆలుగు మనం చెప్పాల్సిన అవసరం, ప్రపంచ దేశాలే పోగొట్టుకోండి ఆయన్ని. నువ్వు నేను చెప్పేదో లేకపోతే మనం పార్టీ కోసం చెప్పేదో కాదు. మనసులో మన పంచాయతీలో ఒక సీసీ రోడ్లు కానీ లేకపోతే మా బర్రెల గ్రౌండ్ కానీ అసలు రకరకాలు అసలు చేసిందే చంద్రబాబు టైంలోనే ప్రతి గ్రామంలో అభివృద్ధి జరిగిందంటే. ఇప్పుడు ఎంత నీచాతి నీచంగా ఏ రాష్ట్రంలో జరగల. అది
మరి గతంలో జన్మభూమి కమిటీల ద్వారా టీడీపీ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున దోపిడీ చేశారనే ఆరోపణలు కూడా వైసీపీ నాయకులు చేస్తూ ఉన్నారు.
చేస్తారు. అందుకనేగా ఇల్లు కట్టుకోవడానికి ఇసుక లేదు. అన్న క్యాంటీన్లు నాశనం చేశాడు. వచ్చిన రావటంతో ప్రజావేదిక కూల్చాడు. అసలు ఈ దోపిడీ ఎక్కడ అసలు ఇది లేదు. ఆటో వాళ్ళకి రూపాయి అన్నాడు, పదేళ్ళు అన్నాడు, ఓ పిల్లలకి పదిహేను ఏళ్ళు ఇస్తున్నాము అమ్మఒడి అన్నాడు, నలభై ఐదు సంవత్సరాల వాడికి మేము పద్దెనిమిది వేల ఏడు వందల యాభై అన్నాడు. ఈ టోటల్గా ముందు మొత్తం లెక్కేసుకో, ఒక ఇంట్లోనే ఇస్తున్నారని లెక్కేసుకో. ఆ ఇంట్లో ప్రతిరోజు రెండు కోట్ల మందు తాగుతారు. ఆ రెండు కోట్ల మందుని సంవత్సరం మొత్తం లెక్కేసుకో. రాష్ట్ర గవర్నమెంట్కే వీళ్ళు బాకీ పడతారు. ఇంకా అది ఎంత డూపు నాటకం. ప్రతి ఒక్క ప్రజలు మందు తాగేవాళ్ళు ఆలోచించాలి. ప్రతి మహిళ కానీ, ప్రతి అన్న, ప్రతి తల్లి, ప్రతి చెల్లి కూడా ఇది పడుకొని ఒక చంద్రబాబు చెప్పాడో లేకపోతే ఇంకొక ఆయన చెప్పాడో ఒక రాజకీయ పార్టీ చెప్పాడు కాదు. నాకు పదిహేను ఇస్తున్నాడు, నా పిల్లకి పదిహేను ఏళ్ళు ఇస్తున్నాడు, నాకు పద్దెనిమిది ఏళ్ళు ఇస్తున్నాడు, నా ఆటోకి పదేళ్ళు ఇస్తున్నాడు. ఈ రెండు కలిపి ఎంత, డ్వాక్రా గ్రూప్కి ఇస్తుంది ఎంత, ఇది మొత్తం మీద సంవత్సరానికి నా ఇంట్లోకి ఎంత వస్తుంది, నా ఇంట్లో నుంచి నిత్యావసర వస్తువుల మీద కానీ, పెట్రోల్ మీద కానీ, అన్నిటి కరెంటు మీద కానీ, కరెంటు ఒకటికి నాలుగు సార్లు పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు ఒకటి నాలుగు సార్లు పెంచాడు, మొత్తం వ్యవస్థనే నాశనం చేశాడు. మొత్తం ఎంత అవుతుందో ఒక్కసారి పరిశీలన చేసుకుంటే మనల్ని ఎవరు దోచుకుంటున్నారా, రాష్ట్ర గవర్నమెంట్ మనకెంత ఇస్తుందా, మనం అభివృద్ధి చెందుతున్నామా, బానిసలు అవుతున్నామా అనేది ప్రతి ఒక్క మహిళ జ్ఞానం గల వాళ్ళు అందరూ కూడా ఆలోచించమని నేను నా హృదయపూర్వకంగా తెలియజేస్తాను. నేను ఎవరిని దూషించడం కాదు, ఇది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. మనకు మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా, ఈ డబ్బులు ఇచ్చినందువల్ల మనకు మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా ఆలోచించమని ప్రతి కుటుంబాన్ని నేను కోరుకుంటున్నా.
ఈరోజు టీడీపీ హయాంలో భాగంగా భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ కార్యక్రమాన్ని కూడా ప్రజలకు తీసుకెళ్తా ఉన్నారు. అసలు గ్రామ స్థాయిలో ఎలాంటి స్పందన ఉంది ఈ కార్యక్రమానికి? అసలు
ఇక్కడ ఒకటి ఒకటి ఉంది సార్, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అనేది చంద్రబాబు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తానన్నా, మహిళలకు బీ ఫ్రీ తెస్తానన్నా, ప్రతి మహిళకి నెలకు పదిహేను వందలు ఇస్తానని చెప్పి చెప్పినా చంద్రబాబు చేస్తాడు ఇవన్నీ అనేది ప్రతి ఒక్కళ్ళకి నమ్మకం ఉంది. ఎందుకంటే అతను అభివృద్ధి చేస్తాడు.
అభివృద్ధి మీద సంపాదించి నీకు ఇయ్యగలుగుతాడు. నువ్వేం అభివృద్ధి చేశా? నువ్వేమి ఇయ్యగలుగుతా? అప్పులు పది సంవత్సరాల నాటికి కూడా నువ్వు సారాయి ముందు అప్పు పెట్టి తెచ్చి జనానికి ఇస్తున్నావు. పది సంవత్సరాల నాడు కూడా బాండ్లు కుదవపెట్టి అప్పులు తెచ్చి ఇది పెడుతున్నావు. ఒక తట్ట మట్టేసింది లేదు. ఇటుకోడు ఇల్లు కట్టుకుందామంటే ఇసుక లేదు. చంద్రబాబు టైంలో పదిహేను వందలు పదహారు వందలు ఇసుక ట్రాక్టరు ప్రతి వాడు కొనుక్కునేవాడు. ఇవాళ ఇల్లు కట్టుకుందామంటే ఇసుక దొరకట్లా. పదేళ్ళు పన్నెండేళ్ళు ఇంకా ఏం కట్టుకుంటాడు, ఏం అభివృద్ధి చెందిద్ది?
మరి మద్యపాన నిషేధం చేస్తానన్నారు కదా జగన్ గారు, ఆ విధంగా అడుగులు వేయట్లేదా ఈరోజు?
అసలు అడుగులేయటం కాదు, మద్యపాన నిషేధం ఎక్కువయింది. తాగుతా నీ అబ్బ తాగుతా తాగానని అదే అసలు ఆ మందే ఆ మందుకుండే ఇంకేం లేదు. అది అది అసలు పెట్టేది గుర్రాలకు పోసేది. రే అదేంది రేస్ పందాలు ఆడతారు చూడు, అందుట్లో గుర్రాలకు పోతారు, అది తెస్తారు, ప్రజలకు పోతారు. లక్షల మంది చచ్చిపోయారు. అది
ఏంటి బాబు, జనసేన టీడీపీ పొత్తుని గ్రామ స్థాయిలో ఎంతవరకు ప్రజలు స్వాగతిస్తున్నారు ఈరోజు?
బ్రహ్మాండంగా స్వాగతిస్తున్నారు, నెంబర్ వన్గా స్వాగతిస్తున్నారు. దాంట్లో ఒక దీన్ని ఇది చేసేదానికోసం ప్రతి ఒక్కళ్ళు కంకణం కట్టుకొని ఇదిగా ఉండారు. అది దాంట్లో రాజే లేదు.
ఏంటి వచ్చే ఎలక్షన్ ఎలా ఉండిపోతుంది మరి?
వచ్చే ఎలక్షన్ తెలుగుదేశం వస్తుంది. వచ్చే చిన్న ఉదాహరణ సార్, నాకు తెలిసిన వరకు నా అనుభవంలో ఇప్పుడు ఒక ఎమ్మెల్యేని మా ఒక ఒకరంటే ఒకరి పేరు మనం చెప్పకూడదు. ఒక ఎమ్మెల్యేని మార్చి ఏడుండా ఎమ్మెల్యేని మార్చి ఇంకొక ఎమ్మెల్యేకి ఇంకో చోటకు మారుతున్నాడంటే అక్కడ ఆ ఎమ్మెల్యే సరి చేయలేదని, ఇక్కడున్న ఎమ్మెల్యేని అక్కడికి మార్చాడంటే ఏడ సరి చేయలేదని ఏడ వాళ్ళు ఆలోచిస్తారు, ఏడ జలని రూపాయి ఆడకొచ్చిందని. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తారు. ఈ రోజుల్లో ఆలోచన తక్కువగా ఉండేవాళ్ళు ఎవరు లేకుండా లేరు. ప్రతి పిల్లోడిని అడిగిన ఇలా పది రూపాయలు ఇస్తే తీసుకోవట్లా, ఇంత పిల్లోడు పది రూపాయలు ఇస్తే కొనుక్కోవటానికి తీసుకోవట్లా, యాభై రూపాయలు వాడికి ఆలోచన శక్తి పెరిగిపోయింది. అది అందువల్ల ఏంటంటే మనం ఎన్ని జిముక్కులు చేసినా జిముక్కులు జిముక్కులుగానే ఉంటాయి.
ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉంది టీడీపీ జనసేన పొత్తు విషయంలో?
టీడీపీ జనసేన పొత్తులు నూట అరవై ఐదు నూట డెబ్బై ఖచ్చితంగా వస్తాయి. నా పేరు గుర్తుపెట్టుకో, పాలపర్తి బాలకోటి, ఉమేవరం సర్పంచి, సంతనూతలపాడు నియోజకవర్గం, నాగులుప్పలపాడు మండలం.